బర్సానా కొండల మీద ప్రేమ పూచే వేళ,
రాధ నవ్వు చూసి మురిసె కృష్ణలీల.
జై శ్రీరాధే. అందరికీ శుభాకాంక్షలు. sivasekhar telugu travellers కు స్వాగతం. ఈ రోజు మేము మిమ్మల్ని బర్సానాకు తీసుకెళ్తున్నాం. ఇది శ్రీ రాధారాణి గారి పవిత్ర జన్మస్థలం, దివ్య ప్రేమకు శాశ్వత ప్రతీక. ప్రసిద్ధ శ్రీ రాధారాణి దేవాలయం బర్సానా కొండపై ఉంది. దానికి 250 మెట్లు ఎక్కి చేరుకోవాలి. రాజస్థానీ శైలిలో అద్భుతంగా నిర్మించిన ఈ ఆలయంలో భక్తులు రాధాదేవి మరియు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య సన్నిధిని దర్శించవచ్చు. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ రోప్వే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. జన్మాష్టమి సందర్భంగా 2024 ఆగస్టు 25న ప్రారంభమైన ఈ రోప్వే 215 మీటర్ల పొడవు కలిగి ఉంది. బర్సానాలో ప్రతి రాయి, ప్రతి చెట్టు, ఇక్కడి గాలి కూడా భక్తి ప్రేమతో నిండినట్లుగా అనిపిస్తుంది. బర్సానా ఉత్తరప్రదేశ్లోని మథురా జిల్లాలో ఉంది. మథురా నుండి సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పవిత్ర భూమి ఎంతో గౌరవించబడుతుంది, ఎందుకంటే ఇక్కడే రాధారాణి జన్మించారు.
ప్రతి రాయి చెబుతుంది రాధే కృష్ణ కథ.
గాలిలోను వినిపిస్తుంది వంశీనాద గీత.
రాధే రాధే జీ శ్రీ రాధే.
కృష్ణ కృష్ణ మురళీధర.
బర్సానా గుండెల్లో పుట్టింది ప్రేమధార.
రాధే రాధే జై శ్రీ రాధే.
నందలాల గోపాల.
ఆ ప్రేమ అంటే ఇదే అని చూపిన జంట మీరేనారా.
తరరందరరందరరరరరందరరందరరం.
దరరం దరరం దరరరరరరందరరందరరం. దరరం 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 దరరం.
బరసానా కొండల మీద ప్రేమ పూచే వేళ,
రాధ నవ్వు చూసి మురిసె కృష్ణలీల.
ప్రతి రాయి చెబుతుంది రాధే కృష్ణ కథ.
గాలిలోను వినిపిస్తుంది వంశీనాద గీత.
రాధే రాధే జై శ్రీ రాధే.
కృష్ణ కృష్ణ మురళీధర.
బరసానా గుండెల్లో పుట్టింది ప్రేమధార.
రాధే రాధే జై శ్రీ రాధే.
నందలాల గోపాల.
ఆ ప్రేమ అంటే ఇదే అని చూపిన జంట మీరేలా.
ప్రేమను, భక్తిని ప్రత్యేకమైన ఆనందకర సంప్రదాయంలో జరుపుకునే లట్మార్ హోలీకి బర్సానా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు సమీపంలోని నందగావ్లో నివసించేవాడు. వారి బాల్య స్నేహం అనంతమైన ఆధ్యాత్మిక ప్రేమగా వికసించింది. బర్సానాను హోలీ సీజన్లో లేదా జన్మాష్టమి, రాధాష్టమి వేళ సందర్శించడం ఉత్తమం. ఇది బర్సానా ప్రేమకు మరియు భక్తికి పవిత్రమైన భూమి. మీ జీవితంలో కనీసం ఒక్కసారి ఇక్కడికి రావాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. sivasekhar telugu travellers కి సబ్స్క్రైబ్ చేయండి.